ప్లేటెట్ కౌంట్ తక్కువైంది, బ్లడ్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది. పోనీ అమ్మా, తగ్గిపోతుంది.
ఇట్లా కక్కేస్తే కాళ్ళ మీద పడ్డది ఆమె, వామిటింగ్ చేసేసింది. ఎందుకురా బాబు ఇవన్నీ అనిపించింది.
నాకు అసలు అవ్వట్లేదు అసలు. ఆ శాంపుల్ తీయడానికి లోపలికి తీసుకెళ్ళిండ్రు. డ్రెస్ చేంజ్ చేయాలి బాబా, ఇగో ఇదంతా బ్లడ్.
నాకైతే చాలా బాధ అనిపించింది చూడబ్బా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. దా
హ్యాండ్ హ్యాండ్ జాగ్రత్త.
మెల్లగా. కాలు నొప్పులు అవుతున్నాయా? అయితే నాన్న ఇది నొప్పి అయిందా? అరే వాసిందిగా ఇది.
కాలా ఫేస్ కూడా ఉబ్బింది మమ్మీ, కనుబొమ్మలు ఫేస్.
పూలు పెట్టిండ్రు. ఇది ఈ కాలు నొప్పి ఉందా?
డ్రెస్ అన్న చేంజ్ చేస్తే బాగుంటుంది కానీ
డ్రెస్ చేంజ్ చేయాలి బాబా, ఇగో ఇదంతా బ్లడ్.
అంటే హ్యాండ్ది కదా.
ఇది నొప్పి ఉందా? ఇది నొప్పి ఉందా?
చూద్దాం. నైట్ నిద్రలో ఎక్కడెక్కడో వేస్తుంది హ్యాండ్ ఇది. కదిలియకు జగతి హ్యాండ్. చూడు నాన్న రొట్టెలు చేస్తుంది చూడు. గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ అని.
లేచినావా జగతి? జగతి, జగతి, నొప్పి ఉందా?
కాలు నొప్పి అయింది. ఇటు మళ్ళు, ఇటు మళ్ళు,
ఇగో ఇటు చూడు జగతి, ఇగో నేనేమంటున్నా ఇటు చూడు జగతి, ఇగో కొంచెం ఇట్లా రుద్దేసుకొని వెళ్ళిపోదాం.
ఇట్లనే
ఇగో బ్రష్ చేయకపోతే మళ్ళీ ఇంజెక్షన్ వేస్తారు వాళ్ళు, అందుకే ఫాస్ట్గా బ్రష్ చేద్దాం.
ఇంజక్షన్ వేస్తారు వాళ్ళు బ్రష్ చేయకపోతే.
నువ్వు చేపించే కొన్ని కొన్ని వాటర్ తాగు.
ఒంగు ఒంగు ఒంగు. జగతి ఏం ఏడవదు.
ఆ చెప్పు ఒకసారి. ఏం కాదు,
అయ్యో లేదు, చాలా నొప్పి ఉంది బాబు. చేతులు పెట్టు.
ఏం కాదు, ఏం కాదు. చాలా సెన్సిటివ్ అసలు కదా జగతి, సెన్సిటివ్ అను. ఇప్పటి నుంచి డైలీ ఏం చేయాలి మనం? బిస్కెట్ తినొద్దు, చాక్లెట్ తినొద్దు, అన్నం తినాలి, వాటర్ తాగాలి, బ్రష్ చేయాలి టూ టైమ్స్ కదా. తింటావా చాక్లెట్? సరే సరే సరే, వద్దులే వద్దులే. కొంచెం కొంచెం తాగు. Wait wait.
Good girl.
Milk
Milk తాగితే ఇంజక్షన్ ఏమయ్యరు కదా, అందుకే తాగుతుంది.
ఏమైంది?
కాలు నొప్పి ఉంది.
పెయిన్ అవుతుందా? నొప్పి అవుతుందా?
సరేలే, ఇది తాగితే తగ్గిపోద్ది.
ఏం ఇది ఇది కంప్లీట్ చేస్తే అయిపోతుందిలే, తగ్గిపోతుంది. నీకు మిల్క్ తాగితే బలం వస్తుంది కదా, వస్తుంది కదా, అందుకే మిల్క్ ఫుల్ తాగాలి.
అవును, చాలా బలం వస్తుంది జగతికి. అది స్వెటర్ కొంచెం కోఆపరేట్ చేస్తే తీయొచ్చు కానీ అస్సలు వింటలేదు అసలు జగతి. కట్ చేస్తున్నాం ఇక. ఏం కాదు నానా, స్టేట్ పెట్టు, హ్యాండ్ స్టేట్ పెట్టు.
అయిపోయింది ఇక నీకేం కాదు.
ఉండనీలే, ఫుల్ హ్యాండ్సే ఉండని.
ఆగు ఒక్క నిమిషం.
వద్దొద్దు బావా, కట్ చేసేయి, కట్ చేసేయి బావా.
ఏ అరే ఏమైతుంది?
కట్
కొద్ది కొద్దిగా కొద్దిగా
కట్ చేసి కట్ చేసి
మొత్తమా? ఏంలే, మళ్ళీ ఆ సూది ఇట్లా తేడా అయితే మళ్ళా పెద్ద కథ.
గంట.
మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చినాం. ఫీవర్ అండ్ కోల్డ్ చెక్ చేస్తుంది. సో ఫీవర్ అయితే నార్మల్ స్టేజ్లోనే ఉంది. ఇక్కడ వచ్చేసినాం. దోమనా? దోమ దోమ ఇటు సైడ్కి పెట్టుకో, హ్యాండ్ పెయిన్ అవ్వదు. కింద పెట్టు, కిందికి పెడితే పెయిన్ అవ్వదు. అట్లా పెట్టేసి అట్లా పెట్టేసేయాలి, పెడితే పెయిన్ అవ్వదు. ఇక ఫ్లూయిడ్ పెట్టిన ప్రతిసారి చిన్ని జగతి కాలు ఇట్లా పైన పెట్టేసుకొని నొక్కుతూ ఉంటుంది. జగతి కూడా కొద్దిసేపు అయిన తర్వాత కాలు నొప్పి అవుతున్నాయి అని అంటది. సో చిన్ని ఏమో ఏదో ఒకటి స్టోరీ చెప్పుకుంటా మాట్లాడుకుంటా ఫ్లూయిడ్ ఎప్పుడైపోతుందా అని చూసుకుంటా కాలు నొక్కుతూ ఉంటుంది.
అరే అయిపోయింది, అయిపోయింది నానా. కొంచెమే వేస్తుంది, కొంచెమే వేస్తుంది, కొంచెమే అయిపోయింది. అదిగో ఏమనకు, కదపకు.
No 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 కదిలియద్దు. జగతికి బాగాలేదని తెలియగానే నిన్న అక్క వచ్చింది చూడ్డానికి. ఈరోజేమో మా మహేందర్ అన్నయ్య అండ్ వదిన వచ్చారు చూడ్డానికి. జగతి ఎన్ని తింటావు ఇడ్లీ నువ్వు? ఓన్లీ టూ తినాలి, తర్వాత అన్నీ తినొద్దు, నీకు పపాయ తినాలి నువ్వు.
చట్నీ కొంచెం వేద్దునా?
కొంచెం ఆమె కారం తినొద్దు. ఈరోజు థర్డ్ డే కదా, కొంచెం బెటర్ యాక్టివ్ ఉంది. చాలు. జగతి నొప్పి ఉందా హ్యాండ్? అది ఉందా లేదా? ఉందా? టూ డేస్ అయింది కంటిన్యూగా సప్పగానే తింటుంది. ఇడ్లీ అండ్ ఉప్మా కిచిడి ఇట్లా సప్పగానే తింటుంది.
ఏ కింద పడతావు నానా, నీకు తెలియట్లే దొగ్గడం ఇట్లా ఒకటి చేసి. అరే ఎదురు నీ
పెట్టమ్మా అదే
పోతుంది అమ్మా.
జగతి జగత్ మళ్ళీ నీకు ఇంజక్షన్ వేపియాలా?
ఏపియాలి ఈరోజు ఫోర్ వేపిస్తా ఇంజెక్షన్స్.
కూర్చో.
ఫోర్ అయితే సెట్ అవుతుంది.
నాలుగు
అట్లా దుంకుతే బ్యాడ్ గర్ల్ అంటారు, కూర్చుంటే గుడ్ గర్ల్. చూసిరా, నిన్న మొన్ననేమో గట్టిగా ఏడ్చింది, ఇప్పుడేమో ఆ హ్యాండ్ అసలు ఈ చెయ్యి నాది కాదన్నట్టే ఎగురుతుంది. సైలెంట్గా ఉండని చెప్పిన నేను.
వాడు
వాళ్ళ ఫ్రెండ్ని తెచ్చుకున్నది ఇంకా ఆడుతుంది.
ఇడ్లీలు మస్తు అయినా
సైలెంట్
కదా. రెండా మూడా నాలుగు మస్తు అయిపోయినా.
నాలుగు.
వద్దు జగతి ప్లీజ్. జగతిగో నేను మళ్ళీ కిందికి తీసుకొని ఇంజక్షన్ వేపిస్తాను చూడు. సైలెంట్ కూర్చో.
నీకు హాస్పిటలే కరెక్ట్ జగతి.
సో ఈరోజు థర్డ్ డే జగతికి.
ఉంటుంది.
ఈరోజు చాలా యాక్టివ్ ఉంది.
ఎవ్రీడే మేము హాస్పిటల్కి రీచ్ అయిన వెంటనే ఫీవర్ చెక్ చేస్తారు. ఫీవర్ అయితే నార్మల్ ఉంటుంది, నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్ అట్లా వస్తుంది. అండ్ కోల్డ్ కూడా ఏం లేదు. కానీ జగతి అయితే హాస్పిటల్ మెట్లు దగ్గరికి రాగానే కథం అడుగుతూనే ఉంటుంది, ఒక ఇంజక్షన్ టూ ఇంజక్షన్స్ అని అడుగుతూ ఉంటుంది ఎవ్రీ.
ఏ వాళ్ళు కొడతారు చూడు.
సూ సూది వేయదు, వేయదు, సూది వేయదు జగతి. ఇప్పుడు ఏం వెయ్యరు. నువ్వు ఏడు ఏడవద్దు, ఏడవకుండా ఉంటే వేయరు. ఏం చేయదు, ఏం చేయదు.
జగతి తీసేద్దామా? వద్దా?
హ్యాండ్ పట్టు.
పాపం ఏడ్చి ఏడ్చి ఇంటికి రాగానే ఇంకా వాళ్ళ డాడీని అసలు వదులుతలేదు. అసలు వాళ్ళ డాడీని పట్టుకునే ఇంకా పడుకుంది. చాలా డీప్ స్లీప్ వెళ్ళిపోయింది. అమ్మా ఈరోజు లాస్ట్. వాళ్ళు మళ్ళీ ఇంజక్షన్ తెస్తారు, ఏడు మళ్ళీ ఇంకొకటి తెస్తారు వాళ్ళు. పోనీ పోనీ అయిపోయింది. పోనీ అమ్మా, తగ్గిపోతుంది. రేపటి నుంచి ఏం రావద్దు మనం. ఓకే ఓకే, రేపటి నుంచి ఏం రావద్దు. ఓ my God, అయిపోయింది నాన్న. No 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 no,
last last ఈరోజు.
మూడొద్దు, మూడొద్దు, అసలు వద్దు, అసలు వద్దు.
ఎన్ని కావాలంట? ఎన్ని కావాలి? మూడు వద్దా? వన్నా? త్రీ కావాలా? త్రీయా? ఓకే ఓకే, త్రీ పెడదాం.
ఇదే త్రీ లాస్ట్ అయిపోయింది. లెక్క పెట్టుకుంది చూడ ఆమె.
ఇది ఎన్ని? త్రీయా?
ఇది త్రీ అంట,
త్రీ వన్ కావాలా టూ కావాలా? త్రీ అయిపోయినాయి ఇప్పుడు ఇక.
అదే చెప్తుంది త్రీ దాని.
ఇంకా నెక్స్ట్ వద్దు,
అయిపోయింది నాన్న, లేదు నాన్న.
ఇంకా నెక్స్ట్ వద్దమ్మా, నువ్వు ఏడవకు ప్లీజ్ అమ్మా.
లేదులే అమ్మ, లేదు, చాలు చాలు చాలు
ఇంకెయ్యరు, చాలు చాలు, అయిపోయింది అయిపోయింది.
ఎట్లా అనొద్దు, అట్లా అనొద్దు, వద్దు నాన్న, వద్దు నాన్న, వద్దు.
హ్యాండ్ టచ్ చేయొద్దంట.
ఎట్లా? సరే సరే సరే. ఇగో
అరే అది తీసి పడేద్దాం జగతి, పడేద్దాం.
వాషింగ్
అది అది ఉంటే ఇంకా నొప్పి అవుతుంది.
నొప్పి అవుతుంది, ఇంత నొప్పి అవుతుంది.
ఉండనియా?
అట్లా పెట్టొద్దు,
అట్లే అట్లే అంటుంది.
అట్లనే అయిపోయా అయిపోయా.
బ్యాడ్ అట్లా.
అయిపోయి అయిపోయి తల్లి.
సరే నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో అక్కడ, నువ్వు పట్టుకో.
నీ పట్టుకో, నీ పట్టుకో, నీ పట్టుకో.
అట్లనే అట్లనే.
అట్లనే అట్లనే.
ఆల్మోస్ట్ వన్ వీక్ అనుకుంటా, వన్ వీక్ నుండి టోటల్ ఇంట్లో మొత్తం సైలెంట్ ఉన్నాము. సో ఈరోజు కొంచెం, అంటే ఈరోజు అంటే I mean ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం ఫ్రీ అయిపోయినాం. జగతి కూడా కొంచెం ఏమంటారు హ్యాపీగా పరిగెట్టడం అది చేస్తుంది. అండ్ మయూక కూడా జస్ట్ ఈరోజే ఆమె కూడా కొంచెం ఫ్రీ అయినట్టుంది. నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ వచ్చింది ఇందాక ఫీవర్ చూస్తే జగతి మయూక కూడా. సో కొంచెం ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ఇల్లంతా మళ్ళీ నార్మల్ స్టేజ్కి వచ్చింది అని అనిపిస్తుంది. ఈ వన్ వీక్ మొత్తం వేరే వేరే షెడ్యూల్స్ ఉండే, ఆ షెడ్యూల్స్ అన్నీ అటు షిఫ్ట్ అయిపోయి మొత్తం హాస్పిటల్కే పరిమితం అయిపోయింది వన్ వీక్ మొత్తం.
అత్తమామ ఉన్నారు కాబట్టి మయూకని పెట్టి మళ్ళీ వెళ్ళి morning night morning night two times admit అన్నారు.
బెటర్ అయింది.
కానీ ఇంకా మయూక ఉంది కాబట్టి అడ్మిట్ ఏమొద్దు, మేము పక్కనే ఉంటాము అని చెప్పి మార్నింగ్ నైట్ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాం అనమాట. కానీ చాలా ఏడ్చింది వన్ వీక్ జగతి, ఎప్పుడు ఏడవలే అట్లా.
జగతి అంటే ఈ ఫోర్ ఫైవ్ ఇయర్ ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఎప్పుడు ఇంతగానో ఆమె ఏమంటారు ఏడవలేదు, ఇంత ఎప్పుడు భయపడలేదు కూడా. సో ఈ ఫోర్ ఇయర్స్ మొత్తంలో ఇప్పుడు ఆమె చాలా ఏడ్చింది పాపం.
ఇంకోటి ఏంటంటే అసలు నర్వ్స్ చాలా సన్నగా ఉన్నాయి అసలు, అంటే చాలా కుచ్చి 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 చాలా ఇదైపోయింది మొత్తం.
నాకైతే చాలా బాధ అనిపించింది చూడబ్బా. జగతిని అట్లా అయిందంటే మళ్ళీ తీసుకుపోయి హాస్పిటల్కి పోయి వచ్చే వరకు మళ్ళీ చిన్న మళ్ళీ జ్వరం.
అయ్యయ్యో నైట్ అయితే మస్తు చాలా భయం అయింది.
నైట్ ఇంకా భయం అయింది మయూక.
అంటే నిన్న నైట్ ఏమైందంటే మయూక కూడా ఫీవర్ వచ్చింది. తర్వాత సిరప్ వేస్తుంటే night second time fever second time syrup వేయడానికి నైట్ టూ ఓ క్లాక్ అన్నట్టు. ఆ టూ ఓ క్లాక్ వేస్తుంటే
లేదు, నైట్ పడుకునేటప్పుడు వామిటింగ్ చేసింది ఆల్రెడీ, కొంచెం వామిటింగ్ చేసింది.
అప్పుడు కొంచెంలే కానీ త్రీ థర్టీకి అయితే అసలు అమ్మో ఇట్లా మన ఏమంటారు వాటర్ పైప్ పెడతాం చూసిర్రా, అట్లా వచ్చేసింది వామిటింగ్ డైరెక్ట్ మయూకకి.
ఇంకా పైప్
ఇట్లా కక్కేస్తే కాళ్ళ మీద పడ్డది ఆమెకు, అంత వామిటింగ్ చేసేసింది.
మళ్ళీ డాక్టర్కి కాల్ చేసి, అంటే సిరప్ ఈవినింగ్ సిరప్ వేసినా కూడా ఆమె టెంపరేచర్ హండ్రెడ్లోనే ఉంది, hundred one nought one hundred one nought one ఇదే ఉంది.
అమ్మని లేపి
మళ్ళీ నాకు ఇంకా అస్సలు అవ్వట్లేదు, నాకు నిద్ర పట్టట్లేదు. ఇక టైఫాయిడ్ వచ్చింది, ప్లేటెట్ కౌంట్ తక్కువైంది, బ్లడ్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది. ఇవన్నీ అయ్యేసరికి అసలు
నేను almost two days three days నవ్వలే అనుకుంటా, ఈరోజు నవ్వుతున్నా.
నేను కూడా అమ్మ పొద్దున
జగతి జగతి ఏడిస్తేనే ఏడవా ఆడ హాస్పిటల్లో.
అంటే ఈమెకి హెడ్ఏక్ వచ్చినా కాలు నొప్పి వచ్చినా ఏమొచ్చినా ఫస్ట్ ఈమెకి కావాలి, డాడీ కావాలి ఈమెకి.
ఎవరున్నా లేకున్నా ఏముండదు ఇక.
నేనున్నా ఓన్లీ పడుకోవడం వరకే, అంటే పడుకునే టైంకి నేను పక్కన ఉంటే పడుకుంటుంది ఈమె, అదొకటి ఉంది. ఇంకా ఏదైనా సరే డాడీయే కావాలి ఆమెకి. అట్లా
సో అది ఒకసారి జగతితో మాట్లాడదాం.
ఏడ్చిండు బావ కూడా, నాకు కూడా ఏడుపు వచ్చింది హాస్పిటల్లో.
అంటే ఆమె అంత ఏడుస్తుంటే అసలు అమ్మ బాబోయ్ ఎందుకురా బాబు ఇవన్నీ అనిపించింది.
నాకు అసలు అవ్వట్లేదు అసలు. ఆ శాంపుల్ తీయడానికి లోపలికి తీసుకెళ్ళిండ్రు, ఏడుస్తుంది కంటి ట్వంటీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ అయింది ఆమెకి నరం దొరకడానికి.
అవును, ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అయింది.
ఆ టైంలో ఆమె ఏడుస్తుంది. నాకు నాకన్నా ఇవ్వండి నేనన్నా తీస్తానంటే వాళ్ళు నాకు ఇస్తలేరు అసలు.
మనం బిస్కెట్స్ కానీ ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, లాలీపాప్స్ చాలా ఇప్పిస్తూ ఉంటారు. సో దయచేసి ఇప్పియకండి, సరేనా?
వద్దు అవన్నీ ఏమొద్దు.
ఓకే. అండ్
యాక్చువల్లీ మేము అవి పెట్టము ఎక్కువ, అస్సలు ఎలో చేయము ఇంట్లో, ఎప్పుడో ఒకసారి ఏదో అయ్యింది.
ఇవ్వము కానీ ఇంక ఎక్కడో మిస్టేక్లో అయినట్టుంది అది. ఓకే. అండ్ thank you వాళ్ళందరికీ, మంచి మంచి కామెంట్స్ పెట్టిరు మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన వీడియోలో కూడా. తొందరగా క్యూర్ అవ్వాలని కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి thank you and love you all అందరికీ. Thanks for supporting us and be careful.